Welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి ఆగస్టు నెల జీతాలు పెన్షన్ ఇప్పుడే జమ అయిన జిల్లాలు, అదేవిధంగా మరి కాసేపట్లో జమ కాబోయే జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా జమ అయినటువంటి జిల్లాలు గమనించినట్లయితే గుంటూరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ శాలరీలు అయితే జమ అయ్యాయి. Guntur city survey family pensions కూడా జమ అయ్యాయి. తాడేపల్లిగూడెం పెన్షన్స్ కొంతమందికి క్రెడిట్ అయ్యాయి. West Godavari Penukonda sub treasury family pensions కూడా క్రెడిట్ అయ్యాయండి. ఇక అనకాపల్లి డిస్టిక్ చోడవరంలో మాడుగుల పెన్షన్స్ క్రెడిట్ అయ్యాయి. కావలి పెన్షన్స్ కూడా క్రెడిట్ అయ్యాయి. వెస్ట్ గోదావరికి సంబంధించి జమ కావడం జరిగింది. ఇక నెల్లూరు రూరల్లో కూడా జస్ట్ క్రెడిట్ కావడం జరిగింది. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో కూడా క్రెడిట్ అయితే కావడం జరిగింది. ఇక ఇందుకూరుపేట మండలంలో ఆగస్టు నెల శాలరీలు అయితే జస్ట్ క్రెడిట్ అయ్యాయి. ఎస్టీఓ గారి పరిధిలో నెల్లూరు సర్వీస్ పెన్షన్స్ కూడా క్రెడిట్ అయ్యాయి. ఇక తెనాలి ఎస్టీఓ గారి పరిధిలో ఫ్యామిలీ పెన్షన్స్ క్రెడిట్ అయ్యాయి. ఇక ఈ యొక్క పెన్షన్స్ కూడా ఈరోజు జమ కావడం అయితే మొదలైపోయింది. ముఖ్యంగా అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు, నెల్లూరు పెన్షన్స్ యలమంచిలి కూడా జమ అయ్యాయి. విజయవాడ సిటీఆర్ జమ అయ్యాయి. గుంటూరు సర్వీస్ పెన్షన్స్ క్రెడిట్ అయ్యాయి. కందుకూరు శాలరీలు కూడా క్రెడిట్ కావడం జరిగింది. ఉదయగిరి పెన్షన్స్ క్రెడిట్ అయ్యాయి. తెనాలి ఎస్టీఓ గారి పరిధిలో జమ అయ్యాయి. నర్సారావుపేట రాంపిచర్ల మండలంలో ఆగస్టు నెల శాలరీలు అయితే జమ అయ్యాయి. కోవూరు సర్వీస్ పెన్షన్స్ కూడా జమ కావడం అయితే జరిగింది. అదేవిధంగా అనకాపల్లి సబ్ ట్రెజరీ కూడా పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యాయండి. ఇప్పుడు మరి కాసేపట్లో జమ అయ్యే జిల్లాల గురించి కూడా తెలుసుకుందాం. శ్రీకాకుళం ఫ్యామిలీ పెన్షన్స్ అయితే మరి కాసేపట్లో అయితే జమ కానున్నాయి. Rajahmundry family pensions, Palamaner, Anantapuram S T O గారి పరిధిలో pensions, Machilipatnam service pensions, Kakinada S T O గారి పరిధిలో పెన్షను, ఒంగోలు, అదేవిధంగా కావలి ఫ్యామిలీ పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యాయి. ఇక తిరుపతి గూడూరుకు సంబంధించి ఎస్టీఓ గారి పరిధిలో, Vijayawada east pensions, Machilipatnam, Tuni S T O గారి పరిధిలో, ఇక పాడేరు ఫ్యామిలీ పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యాయండి. చిత్తూరు సర్వీస్ పెన్షన్స్ మరి కాసేపట్లో అయితే జమ కానున్నాయి. భీమవరం పెన్షన్స్ కూడా క్రెడిట్ అయ్యాయి. విజయనగరం ఫ్యామిలీ పెన్షన్స్ జమ కావాల్సి అయితే ఉంది మరి కాసేపట్లో. చిత్తూరు టౌన్ ఎస్టీఓ గారి సర్వీస్ పెన్షన్స్ అయితే మరి కాసేపట్లో అయితే జమ అవుతాయండి. ఇక పాడేరు పెన్షన్స్ కొంతమందికి జమ అయ్యాయి, ఇంకా కొంతమందికి జమ కావాలండి. ఇక కర్నూలు పెన్షన్స్ మరియు సర్వీస్ పెన్షన్స్ శాలరీలు, అదేవిధంగా Seethammadhara, Srikakulam family pension, Anantapuram S T O గారి పరిధిలో సర్వీస్ పెన్షను, ఒంగోలు ఎస్టీఓ గారి పరిధిలో ఫ్యామిలీ పెన్షను, కాకినాడ ఎస్టీఓ గారి పరిధిలో కాసేపట్లో అయితే జమ అవుతాయండి. నెల్లూరు డిస్టిక్లో కూడా కొంతమందికి మరి కాసేపట్లో అయితే జమ కానున్నాయి. ఇక బుచ్చిరెడ్డిపాలెం సర్వీస్ పెన్షన్స్ అయితే ఉదయం తొమ్మిది గంటలకైతే జమ కావడం అయితే జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.